దసరా పండుగ ముగియడంతో రాష్ట్రంలో ఎన్నికల ప్రచార హడావుడి మళ్లీ మొదలైంది. ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు ఒక దఫా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల నామినేషన్ల గడువు ముంచుకొస్తుండటంతో రాష్ట్రంలోని అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు మలి విడత ప్రచార వ్యూహాలకు పదును పెడుతూ ప్రణాళికలు రూపొందిస్తున్నాయి. ఈ నెల ఇరవై ఆరవ తేదీన సీఎం కేసీఆర్ మలి విడత ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. బీజేపీ అగ్రనేతలు హోంమంత్రి అమిత్ షా, జేపీ నడ్డాలు ప్రచార సభలలో పాల్గొంటారు. ఇక ఇదే అంశంపై మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రామ్ మరింత సమాచారం లైవ్ లో అందిస్తారు.
సద్దుల బతుకమ్మ దసరా పండుగ సందర్భంగా ఎన్నికల ప్రచార సభలకి విరామం ఇచ్చిన రాజకీయ పార్టీల నేతలు మళ్ళీ ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి ఎన్నికల ప్రచార రణరంగంలోకి దిగేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే అధికార బీఆర్ఎస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ నెల పదిహేనవ తేదీన బీఫారాలు అందించిన ముఖ్యమంత్రి కేసీఆర్ పదిహేను, పదహారు, పదిహేడు మూడు రోజులు వరుసగా కూడా దాదాపు ఐదు నియోజకవర్గాల్లో భారీ బహిరంగ సభలు నిర్వహించి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తామన్న లక్ష్యాన్ని ప్రజలకు వివరించారు. దాంతో మరొకసారి రెండో విడతగా ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి వచ్చే నెల పదకొండవ తేదీ వరకు వరుసగా దాదాపు ముప్పై నియోజకవర్గాలకు పైగా బీఆర్ఎస్ పార్టీ అధినేత ఎన్నికల ప్రచార సభలు నిర్వహిస్తున్నారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీన అచ్చంపేట, నాగర్ కర్నూలు సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి కేసీఆర్ వరుసగా వచ్చే నెల పదకొండవ తేదీ వరకు కూడా ఎన్నికల ప్రచార సభలు నిర్వహిస్తారు. దాంతోపాటు ఈ బీజేపీ అగ్రనేతలు కూడా ఇప్పటికే అమిత్ షా ఆదిలాబాద్లో పర్యటించారు. ఈ నెలలో ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ రోజుల్లో కూడా వరుసగా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్తో పాటు అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ, అదేవిధంగా అమిత్ షా పర్యటనలు కూడా ఏ ఏ జిల్లాలో నిర్వహించాలి, ఏ విధంగా నిర్వహించాలి, రోడ్ షోలు ఏ విధంగా చేపట్టాలి దానిపైన బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఎప్పటికప్పుడు కసరత్తు చేస్తూ ఉంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, ప్రియాంక ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో రాహుల్ గాంధీ సభలు నిర్వహించి సింగరేణి కార్మికులతో పాటు ఇతర వర్గాలతో కూడా సమావేశమై కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏ విధమైన లక్ష్యాలు నెరవేరుతాయి, ఏ విధంగా పరిపాలన అందిస్తామని చెప్పి చెప్తా ఉంది. మొత్తం మీద ఇటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, ప్రతిపక్ష పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలు వరుసగా కూడా ఎన్నికల రణరంగంలోకి దిగేందుకు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా బీజేపీ అగ్రనాయకత్వం కూడా అగ్రనాయకత్వం కూడా రాష్ట్రంపై ప్రధాన దృష్టిని సాధించని చెప్పి అనుకోవాలి. అయితే కాంగ్రెస్ పార్టీ ఇటీవల జరిగిన కర్ణాటక ఎన్నికల్లో ఏదైతే వార్ వన్ సైడ్ లాగా ఎన్నికల అధికార ఎన్నికల్లో అధికారంలోకి వచ్చామో, ఎన్నికల్లో గెలిచి అక్కడ కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ కూడా తెలంగాణ రాష్ట్రంపై భారీ ఫోకస్ పెట్టినట్టు తెలుస్తూ ఉంది. ఎప్పటికప్పుడు అధిష్టానం నుంచి కూడా పార్టీ పెద్దలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీతో పాటు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా తెలంగాణపై భారీ ఫోకస్ పెట్టారు. ఎలాగైనా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఈసారి ఖచ్చితంగా అధికారంలోకి రావాల్సిందని చెప్పి ధీమాతో ఉన్నారు. అయితే ఎన్నికల ప్రచార సభలు, సమావేశాలు ఇలాగా ఉంటే బీఆర్ఎస్ పార్టీ ఒక్కటి మాత్రమే ఇప్పటి వరకు దాదాపు నూట పద్దెనిమిది నూట పదిహేడు సీట్లను ప్రకటించి బీఫారాలు కూడా అందజేసింది. బీఫారాలు అందజేసి ఆత్మీయ సమ్మేళనాలు, సభలతో ప్రచారంలో దూసుకెళ్తుంటే కాంగ్రెస్ పార్టీ, బీజేపీలు మాత్రం ఇంకా సగానికి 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 మాత్రమే అభ్యర్థులను ప్రకటించి ఇంకా బీఫారాలు కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ ఇప్పటికీ దాదాపు యాభై నుంచి యాభై ఎనిమిది అభ్యర్థులు ప్రకటించింది. బీజేపీ కూడా యాభై నుంచి యాభై ఐదు మంది మంది అభ్యర్థులు మాత్రమే ప్రకటించింది. కాంగ్రెస్లో సీనియర్లుగా ఉన్న చాలామంది నేతలకి మొదటి లిస్టులో పేరు రాలేదు. అదేవిధంగా బీజేపీలో ఉన్న చాలామంది సీనియర్ నేతలు కూడా మొదటి లిస్టులో పేరు రాలేదు. ఈ నేపథ్యంలో అభ్యర్థుల ప్రకటన ఒక ఒక ఎత్తు అయితే రెండు పార్టీలకి ప్రకటించిన అభ్యర్థుల్లో కూడా ఇంకెంతమందికి బీఫామ్ వస్తుంది, ఏ విధంగా పరిస్థితులు దా దారితీస్తాయన్న ఆందోళన కూడా నెలకొంది. ముఖ్యంగా బీజేపీలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అదేవిధంగా బండి సంజయ్, కిషన్ రెడ్డితో పాటు ముషీరాబాద్ నుంచి ఎన్నికల బరిలో ఉండ ఉండాలని చెప్పిన మన లక్ష్మణ్, వీళ్ళందరూ కూడా బీఫారం ఇంకా అభ్యర్థుల ప్రకటన రాలేదు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి ఇంకా అంబర్పేట నుంచి పోటీ చేస్తారా లేదా, అసలు ఎన్నికల్లో పోటీ చేస్తారా లేదా అనేది ఒక మీమాంస నెలకొంది. కాంగ్రెస్ పార్టీలో కూడా సీనియర్ నేత అయిన మధుయాస్కి, సురేష్ షెట్కర్ ఇలాంటి నేతలకు కూడా ఇంకా మొదటి లిస్టులో పేరు రాలేదు. ఇవాళ కానీ రేపు కానీ మరో రెండు రోజుల్లో కానీ అధికార అధికార ప్రతిపక్ష పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలు రెండో లిస్టు కూడా పూర్తి ఫైనల్ లిస్టు వస్తుందని చెప్పి తెలుస్తూ ఉంది. మరోవైపు అధికార బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి అభ్యర్థి కేసీఆరే, దమ్ముంటే బీజేపీలను కాంగ్రెస్లను అభ్యర్థి ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరో చెప్పాలని చెప్పి వైపు హరీష్ రావు, కవిత, కేటీఆర్ డిమాండ్ చేస్తారు. ఇతర టీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా, బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలో కూడా సీఎంలో గోల ఎక్కువైందని చెప్పి అనుకోవాలి. జానారెడ్డి, ఉత్తమ్ రెడ్డి, కోమటిరెడ్డి, రేవంత్ రెడ్డితో పాటు ఇంకా డిప్యూటీ మాజీ డిప్యూటీ సీఎం దామోదర్ రాజనరసింహ, బీసీ నేతల్లో వస్తే మధుయాస్కి, ఇలాంటి భట్టి విక్రమార్క ఇలాంటి నేతలు కూడా కర్ణాటకలో వచ్చిన ఫలితాల ఊపుతో ఈసారి తెలంగాణలో ఎలాగైనా అధికారంలోకి వస్తుందని చెప్పి బాగా ధీమాతో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మరొకసారి కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పద్నాలుగులో దాదాపు డజన్ మంది సీఎం అభ్యర్థులు ప్ర వచ్చిన పరిస్థితుల నేపథ్యంలో ఈసారి కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి సీఎంలో సీఎంలో గోల మళ్ళీ ఏమన్నా కలిసి వస్తుంది, గొడవ దారితీస్తుందా, సీఎం అభ్యర్థుల ప్రకటన ఏ విధంగా ఉంటుంది? ముఖ్యంగా P C C chief Revanth Reddy Congress party రాష్ట్ర అధికార రాష్ట్ర బాధ్యతలు చేపట్టాకనే కాంగ్రెస్ పార్టీ వాస్తవంగా రాష్ట్రంలో అనేక పోరాటాలు, అనేక ఆందోళనలు, సభలు, సమావేశాలు నిర్వహించింది. ఈ నెల ముప్పై ఒకటిన కూడా కొల్లాపూర్లో ప్రియాంక గాంధీతో బీ బీసీ డిక్లరేషన్ పేరుతో ఒక సభను కూడా నిర్వహించే అవకాశం ఉంది. మెదక్, ఉమ్మడి మెదక్, నల్గొండ, రంగారెడ్డి, మహబూబ్నగర్ ఈ నాలుగు జిల్లాల్లో కూడా ఈ మూడు నాలుగు రోజుల పాటు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ మల్లికార్జున సభలో మల్లికార్జున ఖర్గేలతో సభలు, సమావేశాలు నిర్వహించాలి. రెండో విడత బస్సు యాత్ర కూడా చేపట్టాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యూహం చేస్తూ ఉంది. ఇప్పటికే ఎన్నికలకు ముందే భట్టి విక్రమార్క రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉండి ఏ విధంగా అయితే నియోజకవర్గాల్లో పాదయాత్ర చేశాడో భట్టి విక్రమార్క కూడా అదే స్టైల్లో ఈరోజు పాదయాత్ర చేసి ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టేందుకు ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో ఇంకా రెండవ విడత అభ్యర్థుల ప్రకటన రాకముందే సీఎంలో గోల కూడా మొదలైందని చెప్పి అనుకోవాలి. బీజేపీలో కూడా చాలామంది సీనియర్లకు కూడా మొదటి లిస్టులో పేరు రాకపోవడంతో హైకమాండ్ చెప్పిన నిర్ణయాన్ని కట్టుబడి ఉంటారా, బీజేపీ ఎంపీ ఎంపీలుగా ఉన్న వాళ్ళు సీనియర్లందరూ అసెంబ్లీ ఎన్నికలకు పోటీ చేయాల్సిందేనన్న భావన ఆ నిర్ణయం ఏ విధంగా ఏ మేరకు అమలు పడుతుందో చూడాలి. ఏదేమైనా ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి ఇటు బీఆర్ఎస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి కేసీఆర్ అచ్చంపేట నుంచి రెండో విడత ఎన్నికల ప్రచార సభలకు దిగుతున్నాడు. అదేవిధంగా బీజేపీ కాంగ్రెస్లు కూడా తమ అగ్రనేతలు దించి ఎన్నికల ప్రచార హోరును మోగించాలని చెప్పి చూస్తున్నారు ప్రస్తుతం. ఇది ఓవరాల్గా రాష్ట్రంలో రెండు మూడు రోజులు జరిగే రాజకీయ.